హాయ్ అండి, welcome back to Revathi's kitchen. ఇవాళ మనం సండే స్పెషల్గా natukodi pulusu మరియు రాగి సంగటి కాంబినేషన్ అనేది అద్దిరిపోతుందండి. ఇవాళ natukodi pulusu ఏ విధంగా తయారు చేసుకోవాలి, ఇంగ్రీడియంట్స్ ఏంటి, తయారీ విధానం ఏంటి, ఫుల్ వీడియో మీకు చూపించాలని వచ్చేసాను. సో మరి ఆలస్యం ఎందుకు, ముందుగా ఇప్పుడు ఇంగ్రీడియంట్స్ అన్నీ మీకు ఒకసారి చూపిస్తాను, వచ్చి చూసేయండి ఫ్రెండ్స్. మిరపకాయలు, ధనియాలు, కొత్తిమీర, చిటికెడు పసుపు మరియు ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు, సాల్ట్ మరియు కరివేపాకు, కొబ్బరి, వెల్లుల్లి, నిమ్మకాయ అంతా అల్లం తీసుకున్నానండి. 1 కిలో సరిపడా ఇంగ్రీడియంట్స్ అన్నీ నేను తీసుకున్నానండి. 1 కిలో నాటుకోడి అండి ఇది కర్రీ. సో దానికి సరిపడా ఇంగ్రీడియంట్స్ తీసుకున్నాను. 1 టమాటో కూడా మీడియం సైజులో కట్ చేసుకోవాలి. సో చిటికెడంతా కొత్తిమీర తీసుకున్నాను. ఇంతేనండి ఇంగ్రీడియంట్స్. ఇప్పుడు ముందుగా తయారీ విధానం ఒకసారి చూపిస్తాను, వచ్చి చూసేయండి. స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ తీసుకొని అందులో మనం రుచికి సరిపడా స్పైసీకి తగ్గట్టుగా మిరపకాయలు మరియు ధనియాలు వేసి బాగా వేయించుకుందాం. వీటిని ఒకసారి ఇలా బాగా కలుపుకోవాలి. ఇవి బాగా ఎర్రగా వేయించుకొని మసాలాని మనం ప్రిపేర్ చేసుకోవాలండి. చూసారు కదా, బాగా ఎర్రగా వేగుతున్నాయి. మసాలాకు కావాల్సినది మెయిన్గా ఇదేనండి. న్యాచురల్గా మనం మసాలాని ప్రతి కర్రీలో కూడా తయారు చేసుకుంటున్నాం. ఎలాంటి మసాలా మార్కెట్లో దొరికే మసాలా ప్యాకెట్స్ అనేది యూజ్ చేయట్లేదు. కాబట్టి వీడియో అనేది స్కిప్ చేయకుండా ఫుల్ వీడియో చూసేయండి ఫ్రెండ్స్. ఫుల్ వీడియో చూడకుండా ఉంటే మీరే మిస్ అవుతారు. రెసిపీ ఎలా తయారు చేయాలి అనేది, ఎలా చేసుకోవాలి, కరెక్ట్ కొలతలతో ఎలా చేసుకోవాలనేది మిస్ అయిపోతారు. సో ఇప్పుడు కర్రీ ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి తీసుకొని ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత మనం కట్ చేసి తీసుకున్న 1 టమాటో ఉంది కదండి, ఈ టమాటోని ఫస్ట్ వేసేద్దాం మనం. అలాగే ఆవాలు, జీలకర్ర, మినపప్పు, శనగపప్పు మరియు చిటికెడు కరివేపాకు, పసుపు, సాల్ట్ ఇవన్నీ ఇప్పుడు మనం వేసేసుకుందాం. ఇంగ్రీడియంట్స్ అన్ని వేసేసుకున్నాం కదండి. ఇవి బాగా ముందుగా వేయించుకుందాం. ఒకసారి వీటిని ఇలా కలుపుకొని మిక్స్ చేసేసుకోవాలి. ఇవి కూడా ఒకసారి మగ్గనివ్వాలండి. ఇవి బాగా మగ్గిన తర్వాత ఒక 2 మినిట్స్ మగ్గించుకుందాం మూత పెట్టేసుకొని. ఇప్పుడు మనం మసాలాని తయారు చేసుకుందాం. మనం వేయించి పెట్టుకున్న మిరపకాయలు, ధనియాలు మరియు అల్లం, వెల్లుల్లి, కొబ్బరి తగినంత తీసుకొని రుచికి తగ్గట్టు సాల్ట్ మరి అందులో వేసుకోవాలి. అందులో వేసుకొని ఒకసారి మనం గ్రైండ్ చేసుకుంటే సరిపోతుందండి. ఇవి బాగా వేగాయి.
ఇప్పుడు మనం నాటుకోడి కట్ చేసి పెట్టుకున్న పీసెస్ ఉన్నాయి కదండి, ఈ పీసెస్ అన్నీ కూడా టోటల్గా మనం ఇందులో వేసుకొని బాగా మిక్స్ చేసుకునేలాగా, ముక్కకు బాగా అంటేలాగా బాగా ఈక్వల్గా మనం ఇప్పుడు కలిపేసుకుందాం వీటిని. ఇది కూడా ఒక 5 మినిట్స్ మగ్గించుకోవాలి. చూద్దామండి, చాలా బాగుంటుంది. నేనేం కుక్కర్లో అలా వేయట్లేదు, సో ప్యాన్లో కడాయిలోనే చేస్తున్నాను కాబట్టి ఏ విధంగా చేసుకోవాలి, ఎంత టైం పడుతుంది అనేది బాగా చూసుకోండి. ఇలా న్యాచురల్గా చేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. టేస్ట్ అనేది పర్ఫెక్ట్గా మనకు వస్తుంది. నేను చెప్పిన కొలతల ప్రకారం మీరు కూడా చేసినట్లయితే కర్రీ అనేది చక్కగా కుదురుతుంది. ఇందులో సంగటితో మనం తింటే అబ్బా కాంబినేషన్ అయితే అదిరిపోతుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మీరు కూడా ఎక్స్పీరియన్స్ చేస్తేనే కదా ఎలా ఉంటుంది ఏంటి అనేది మనకు తెలిసేది. సో ఇలా మనం చూసారు కదా, ఇలా ఈక్వల్గా అన్ని పీసెస్కి అంటేలాగా మనం కలుపుకొని ఒక 5 మినిట్స్ మూత పెట్టుకొని బాగా వేయించుకుందాం. ఆయిల్లోనే బాగా మగ్గించుకోవాలి. ఇప్పుడు ఒకసారి మూత తీసి చూసేద్దామండి. చూసారు కదా, ఆయిల్లో ఇలా వేగిపోయింది. దీన్ని ఒకసారి ఇలా మనం కలుపుకుందాం. రాయలసీమలోనే నాటుకోడి పులుసు చాలా బాగా చేస్తారు, చాలా ఫేమస్ కూడా అండి. సో మీరు కూడా ఎవరెవరు ఎంతమంది కడప సైడ్ ఉంటారో వాళ్ళందరూ కూడా ఒకసారి మెసేజ్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నాటుకోడి పులుసు ఎవరికైనా చేయడం రాకపోతే నా వీడియో ఫుల్ వీడియో చూసి కొత్తగా పెళ్ళైన వారు కానీ చేయడం రాని వాళ్ళు కానీ చూసి ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా దీన్ని ఒకసారి కలుపుకున్నాం కదా, ఇంకొకసారి మూత పెట్టి మగ్గించుకుందామండి. ఇంకా కొంచెం టైం పడుతుంది. సో ఇప్పుడు మనం మసాలా చూసుకుందాం. చూసారు కదా, ఎలా ఇలా మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకోవాలి. ఇప్పుడు మెత్తగా గ్రైండ్ అయిన మసాలాని ఇప్పుడు మనం మూత తీసి ఇందులో మసాలా అంతా వేసేసుకుందాం. చాలా టేస్టీగా ఉంటుందండి ఆ మసాలా అనేది. అన్ని రెసిపీస్లో కూడా నేను ఇలా న్యాచురల్గానే మసాలా వేస్తున్నానని మీరు అన్నీ గమనించగలరు. ఇలా సరిపడంత మసాలా మనం వేసేసుకోవాలి. స్పైసీకి తగ్గట్టు స్పైసీగా తినేవాళ్ళు ఎక్కువగాను, కొంచెం లైట్గా కారం తినేవాళ్ళు తక్కువ మసాలాని ప్రిపేర్ చేసుకోండి. నేను 1 కిలోకి తీసుకుంటున్నాను కాబట్టి దానికి తగ్గట్టు మేము స్పైసీ అయితే చాలా బాగా తింటామండి. సో మా స్పైసీకి తగ్గట్టు మేము మసాలాను అయితే వేసుకున్నాము. మీరు కూడా అలాగే చూసి వేసుకోండి, సరిపోతుంది.
ఇలా దీన్ని అన్ని పీసెస్కి ఈక్వల్గా కలిసేట్టుగా మనం బాగా కలుపుకోవాలి. ఈ మసాలా కూడా ఒక 2 మినిట్స్ వేయించుకోవాలండి. ఇలా బాగా వేగేటప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. ఒకసారి మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో పెట్టి ఉడికించుకుందాం. ఒకసారి ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూసారు కదా, వాటర్ అసలు వేయకుండానే వాటర్ వాటర్గా చాలా చిక్కబడి మసాలా అంతా గ్రేవీ అంతా రెడీ అయిపోయింది. పీసెస్కి అంతా బాగా వంటిందండి. సో ఇప్పుడు కొంచెం సాల్ట్ అనేది ఇందులో మనం వేసేసుకుందాం. సాల్ట్ సరిపోతే వేసుకోవాల్సిన పని లేదు, సరిపోకపోతే మాత్రం వేసుకోండి. ఇప్పుడు ఇందులో మనం చూసారు కదా, చాలా కలర్ఫుల్గా ఉంది. ఇది బాగా ఉడికించుకోవడం కోసం 1 లీటర్ వాటర్ అనేది మనం వేసుకోవాలి ఫ్రెండ్స్. 1 లీటర్ వాటర్ ఉడికించుకొని బాగా చిక్కబడడం కోసం 1 లీటర్ సరిపోతాయి. అంటే మనం 1 కిలో తీసుకున్నాం కదండి నాటుకోడి అనేది, 1 కిలోకి 1 లీటర్ వేసుకుంటున్నాను. మీరు ఎంత క్వాంటిటీ తీసుకుంటే అంత క్వాంటిటీని వాటర్ వేసుకోండి. వాటర్ క్వాంటిటీ ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో క్లియర్గా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఏదైనా సజెషన్ ఇవ్వాలనుకున్నా సజెషన్స్ ఇవ్వండి. ఒక 15 మినిట్స్ పాటు మూత పెట్టి ఇలా బాగా ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇది బాగా ఆల్మోస్ట్ ఉడికిపోయింది. ఇంకో 2 మినిట్స్ ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులో మనం ధనియాల పొడి, చిటికెడు ధనియాల పొడి మరియు అలాగే కొత్తిమీర కూడా ఇందులో వేసుకొని గార్నిష్ చేసేసుకుందామండి. గార్నిష్ చేసుకొని ఒక 2 మినిట్స్ ఉడికించుకొని తీసేసుకుంటే సరిపోతుందండి. స్టవ్ ఆఫ్ చేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా, రెడీ అయిపోతుంది మనకు నాటుకోడి పులుసు అనేది. నేను షార్ట్ వీడియో కూడా చేశానండి, సంగటితో కాంబినేషన్, రాగి సంగటితో నాటుకోడి పులుసు తింటే ఎలా ఉంటుంది అనేది నేను ఎక్స్పీరియన్స్ చేసి వీడియో కూడా షార్ట్ వీడియో మీకు తీసి చూపిస్తాను. ఒక్కసారి మూత పెట్టి ఒక 2 మినిట్స్ మగ్గించుకోండి ఫ్రెండ్స్. ఇలా ఒక 2 మినిట్స్ మగ్గించుకున్న తర్వాత ఓపెన్ చేసి మనం ఒకసారి చూద్దామండి. చూసారు కదా, కలర్ఫుల్గా, ఎంతో కలర్ఫుల్గా, చాలా స్మెల్ కూడా చాలా బాగుందండి. టేస్ట్ కూడా అద్దిరిపోతుంది. ఇలా ఆయిల్ అనేది పైకి వచ్చింది అంటే ముక్కకంతా బాగా వంటి ముక్కంతా ఉడికిపోయింది. సో చూసారు కదా ఎంత బాగుందో. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం Revathi's Kitchenని సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. అందరూ ఒక చిన్న లైక్ ఇవ్వండి.